నిజంగా వారు వాగ్దాత దేశంలో ఎలా ఉన్నారట? పరవాసులుగా గుడారాలు వేసుకొని, ఏంటి చూసే వాళ్ళకేమో మొత్తానికి రేపో ఎల్లుండో పోతారు ఇల్లు అన్నట్టుగా అక్కడక్కడ టెంట్లు వేస్తుంటారు కొంతమంది. అలా చూస్తే ఏమనిపిస్తుంది? బా పర్మనెంట్గా ఏం వేసుకున్నాడు టెంట్ అంటారు ఎవరన్నా. ఆ టెంట్ చూస్తే ఓ 2 రోజులు ఉండి పోతారు అనుకుంటాం. బాగా ఇల్లు కట్టాడు అనుకోండి, వాడిని చూసి ఏమంటాం? బాగా కట్టావు, సెటిల్ అయ్యావు అంటారు. ఇప్పుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను చూసి వాళ్ళ గుడారాలు చూస్తే ఏమనిపిస్తుంది? వీళ్ళు 2 రోజులు ఉంటే మళ్ళీ ఎక్కడైనా వెళ్ళిపోతారేమో అన్నట్టుగా ఉన్నారు. కానీ వారికి దేవుడు వాగ్దానం చేసి ఇచ్చిన భూమి అది, వారి స్వాస్థ్యం అది. వారి స్వాస్థ్యములో ఎందుకు అలా గుడారాల్లో ఉన్నారు వాళ్ళు చెప్తున్నారు మనకు. 10వ వచనం ఎలా అనగా, దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను. దేని కొరకట? ఎందుకయ్యా ఇక్కడ ఎలా ఉన్నారు అంటే, దేవుడు వారి కొరకు సిద్ధపరిచిన ఒక అద్భుతమైన పట్టణం ఉందట. ఆ పట్టణములో ప్రవేశించాలి, ఆ పట్టణము మాకు స్వాస్థ్యం, అది కావాలి. దాని కొరకు ఇక్కడ ఎలా ఉన్నారు? దాని కొరకు ఇక్కడ ఎలా ఉన్నారు? ఆ అన్యుల దేశములో పరవాసులుగా ఉన్నట్టు వాగ్దాత దేశంలో పరవాసులుగా ఉన్నారు. నిజంగానండి, దేవుడు పరిశుద్ధుల కొరకు దాచి ఉంచినటువంటి ఆ అక్షయమైన నిర్మలమైన వాడబారని స్వాస్థ్యము గురించి అర్థమైతే ఈరోజు దేవుని కొరకు ఈ భూమి మీద మనము ఏదైనా కూడా పక్కన పెడతాం. అలాగే పెట్టారు వాళ్ళు, పెట్టారండి. యేసుక్రీస్తు భూమి మీద సంపాదించుకున్నాడా? సంపాదించుకున్నాడా? లేదు. అపోస్తులు సంపాదించారా? లేదు. ఎందుకు సంపాదించలేదు? వాళ్ళు సంపాదించారు, కానీ ఏది సంపాదించారు? ఏది సంపాదించారు? వాడబారని స్వాస్థ్యం సంపాదించారు. ప్రతిరోజు కష్టపడతావు, నీవు కష్టపడటంలో నీ టార్గెట్ అంతా వాడిపోయే దాని మీదే ఉంటుంది, క్షయమైపోయే దాని మీదే ఉంటుంది. పరుగులు పెడతావు క్షయమైన దాన్ని సంపాదించడానికి. ఈ పరుగులు పెట్టడంలో కాస్త అక్షయమైనది వాడబారనిది సంపాదించుకోవాలనే ఆలోచన ఉందా? ఉందండి. అసలు అక్షయమైన వాడబారని ఆ స్వాస్థ్యం కొరకు వీళ్ళు గుడారాల్లో ఉన్నారంటే అసలు ఎవడైనా విన్నవాడు ఏమవుతాడు? ఏమవుతాడు? నవ్వుతాడు. ఏమయ్యా గుడారాల్లో ఉన్నావంటే మాకు ఇక్కడ కాదు అక్కడ ఉంది అన్నారు అనుకోండి. విన్నవాడు ఏమవుతాడు? ఒరే బాబు, మీకు కొంచెమైనా తెలివి ఉందా? ఏంటి ఇక్కడ ఉన్నన్నాళ్ళు సంతోషంగా అన్నీ అనుభవించి చావండి అంటాడు. మనకే నీతి బోధ చేసి వెళ్తాం.